మొదటి ఉత్తరం చూద్దామండి. రవికిరణ్ కాకినాడ నుంచి రాస్తున్నారు. ఉగాదినే నూతన సంవత్సరంగా ఎందుకు పరిగణించారు, తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
Ugadi మాత్రమే సంవత్సర ఆది అవుతుంది. ఎందుకని? బ్రహ్మ బాగా ఆలోచించాడు. విష్ణువు ఆజ్ఞ ఇచ్చిన తర్వాత అన్నిటికీ ఆదిగా ఉన్నదాన్నే సంవత్సరానికి ఆదిగా పెట్టాలి అనుకున్నాడు. మనకి సంవత్సరంలో రెండు అయనాలు ఉంటాయి, ఉత్తరాయణం, దక్షిణాయనం. ఈ రెంటిలో మొదటిదైన ఉత్తరాయణాన్ని ఎన్నుకున్నాడు. ఉత్తరాయణంలో మూడు ఋతువులు ఉంటాయి, వసంతం, గ్రీష్మం, వర్షం. ఈ మూటిలో కూడా మొదటిదైన వసంత ఋతువునే ఎన్నుకున్నాడు సృష్టిని ప్రారంభించడానికి. వసంత ఋతువులో మళ్ళీ చైత్రం, వైశాఖం రెండు మాసాలు వచ్చాయి. ఈ రెంటిలో కూడా మొదటిదాన్ని ఎన్నుకున్నాడు చైత్రమాసాన్ని. చైత్రమాసంలో మళ్ళీ రెండు పక్షాలు వచ్చాయి, శుద్ధపక్షం, కృష్ణపక్షం. ఆ రెంటిలో మొదటిదైనటువంటి శుద్ధపక్షం దాన్ని ఎన్నుకున్నాడు. శుద్ధపక్షంలో మళ్ళీ పదిహేను తిథులు వచ్చాయి. వాటిలో మొదటిదైన పాడ్యమి తిథిని ఎన్నుకున్నాడు. పాడ్యమిలో మళ్ళీ పగలు రాత్రి రెండు వచ్చాయి. వాటిలో పగటిని మాత్రం ఎన్నుకున్నాడు. పగటిలో మళ్ళీ పదిహేను ముహూర్తాలు వచ్చాయి. మొదటిదైన బ్రాహ్మీ ముహూర్తాన్ని ఎన్నుకున్నాడు. బ్రాహ్మీ ముహూర్తంలో కూడా మూడు కాలాలు వచ్చాయి. ప్రథమ ప్రాణాయామ కాలాన్నే ఎన్నుకున్నాడు. చేయవలసిన పనులు సృష్టి స్థితి లయాలైతే మూటిలో దేన్ని చేయాలి అనుకున్నాడు. మొదటిదైన సృష్టి కార్యాన్ని ఎన్నుకున్నాడు. త్రిమూర్తుల్లో మొదటివాడైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల్లో ఎవరు చేయాలి? బ్రహ్మ మాత్రమే చేయాలి. ఇప్పుడు వరుసగా ఆలోచిస్తే సంవత్సరాల్లో ఉండే అయనాల్లో మొదటిదైన ఉత్తరాయణంలో, ఉత్తరాయణంలో వచ్చే ఋతువుల్లో మొదటిదైన వసంత ఋతువులో, వసంత ఋతువులో మొదటగా వచ్చే చైత్రమాసంలో, చైత్రమాసంలో మొదటిదైన శుద్ధపక్షంలో, శుద్ధపక్షంలో మొదటిదైన పాడ్యమీ తిథిలో, పాడ్యమీ తిథిలో మొదటిదైన పగటిలో, పగటిలో ఉండే ముహూర్తాల్లో మొదటిదైన బ్రాహ్మీ ముహూర్తంలో, బ్రాహ్మీ ముహూర్తంలో కూడా మొదటిదైనటువంటి ప్రథమ ప్రాణాయామ కాలంలో సృష్టి స్థితి లయాలనే మూటిలో మొదటిదైన సృష్టి కార్యాన్ని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులో మొదటివాడైన బ్రహ్మ చేశాడు. కాబట్టి అన్నిటికీ ఆది సంవత్సర ఆది అని దాన్నే Ugadi అని నిర్ణయాన్ని చేశారు. అన్నిటికీ మొదటిది. అది నిజం అనడానికి, ఆ సంప్రదాయాన్ని కొనసాగించడానికి మన వాళ్ళు ఏం చేశారంటే, వరుసగా మధుర, ఆమ్ల, కటు, కషాయ, లవణ, తిక్త భేదాత్. మధుర తీపి పదార్థం మొట్టమొదటిసారిగా కాసినటువంటి చెట్టు నుంచి వచ్చినటువంటి, అంటే చెరకు గడ చెట్టుగా అలా ఎదుగుతుందిగా, ఆ చెరకు ముక్కని తెచ్చి ఆ తీపి పదార్థాన్ని, మొదటిసారి కాపుకొచ్చినటువంటి చింత చెట్టు నుంచి వచ్చిన చింతకాయ చింతపండుని కలిపి మధుర, ఆమ్ల, కటు కారంగా ఉండేటటువంటి మొదటి పంటగా వచ్చిన మిరియపు గింజల్ని దంచి ఆ పొడిని కలిపి, కషాయ ఒగరుతనం మొదటిసారిగా వచ్చినటువంటి ఆ మామిడికాయ ముక్కని దీనికి కలిపి, లవణ సముద్రం నుంచి వచ్చేటటువంటి మొదటి ఉప్పు పంటలోని ఆ ఉప్పుని దీనికి కలిపి, తిక్త మొదటిసారిగా వచ్చిన వేప పూత చేదుతనాన్ని తీసి దీనికి కలిపి, మధుర, ఆమ్ల, కటు, కషాయ, లవణ, తిక్త భేదాత్ ఈ ఆరు రుచుల్ని కలిపి ఇంట్లో అందరిలోకి మొదటివాడు అంటే చాలా పెద్ద ఆయన ఎవరైతే ఉంటారో ఆయన చేతికిచ్చి, అందరికంటే పెద్దవాడైనటువంటి భగవంతుడు ఇంట్లో ఉంటాడే ఆ దైవ మందిరం, మన ఇంట్లో ఉన్న దైవ మందిరం ముందు పెట్టి పూజ అంతా అయ్యాక నివేదన చేసి ఇంట్లో ఇల్లు ఆలు ఏ ఇల్లాలు ఉంటుందో ఆవిడకిచ్చి ఇంట్లో అందరికీ మొదటి భక్ష్యంగా దీన్ని, అంటే మొదటిగా ఆ రోజున తినవలసిన దానిగా ఈ Ugadi పచ్చడిని అందించారు. ఈ సంవత్సర ఆదికుండేటటువంటి ఆదితనాన్ని అంటే మొదటితనాన్ని, ఈరోజు తినేటటువంటి Ugadi పచ్చడిలో ఉండే మొదటితనాన్ని రెంటిని అలా కలిపి అనుసంధానం చేసి మనకు అందించారు. ఇలాంటి సంప్రదాయం ప్రపంచ దేశాల్లో ఏ దేశంలోనూ లేదు. మన ఆ సంప్రదాయాన్ని పాటించడం ఎంత అదృష్టం మనం చేసుకుంటే లభించిన పుణ్యమో కదా. అంచేత ఇది మాత్రమే సంవత్సరాది, ఇంకా ఏది సంవత్సరాది కాదు, కాలేదు, కాబోదు, అయ్యే అర్హత కూడా దానికి ఉండదు.
మరో ఉత్తరం చూద్దామండి.